హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. నేను ఇలా ఎందుకు ఇంట్రడక్షన్ ఇస్తానంటే, మీరు ఆల్రెడీ తమ్నైల్లో చే చూసే ఉంటారు కదా మా అమ్మమ్మలతో రిలేషన్ అని చెప్పేసి. మా అమ్మమ్మలు ఎవరు లేరండి, అందరూ చనిపోయారు. మా అమ్మమ్మ వాళ్ళ తోడుకోళ్ళు ఒక్కళ్ళు ఉన్నారు. తను నా వీడియోలు చూస్తుంటుంది. నేను ఇలా చెప్పినప్పుడల్లా తనతో మాట్లాడుతున్నాను అనుకొని, బాగున్నావమ్మా, ఎలా నువ్వు ఎలా ఉన్నావు అంటూ ఉంటుందంట. అది చెప్తుంటే నాకు చాలా సంతోషం వేస్తుంది. మా అక్క చెప్తూ ఉంటుంది.
పెద్దవాళ్ళు అలా
అన్నప్పుడు వీడియో చూస్తూ చాలా ఇన్నోసెంట్గా అనిపిస్తుందండి. ఇక్కడైతే నేను మా అమ్మమ్మలతో రిలేషన్ ఏంటి అనేది తర్వాత చెప్తాను. ఫస్ట్ అయితే నా డైలీ రొటీన్ చూపిస్తాను. ఈరోజు మార్నింగ్ అయితే పొద్దున్నే లేచి ఇల్లంతా చిమ్మేసేసి, సండే రోజు నేను ఉల్లిపాయ తీసుకున్నానండి. ఆ రోజు కుదరలేదు. సో మంచి పాయలన్నీ ఒకవైపు, చెడు పాయలన్నీ ఒక కొంచెం పాడైనవన్నీ ఇంకోవైపు పెట్టేశాను. ఆ తర్వాత అయితే ఇక్కడ చపాతీ పిండి కోసం పిండి కలుపుతున్నానండి. ఇంకా ఉల్లిపాయ అదే బంగాళదుంపలు పొయ్యి మీద వేసేసాను, పాటోలు ఇలా చేద్దామని పొటాటోస్. సో అదే పెట్టేసేసి పిల్లలకైతే లేచారండి నాతో పాటు. కొంచెం వర్క్ ఇచ్చేసాను, అంటే వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి లెవెన్త్ నుంచి, టర్మ్ వన్ ఎగ్జామ్స్. సో లేచి చదువుకుంటున్నారు.
నేనైతే
ఈ రోజు నుంచి లంచ్ బాక్స్ ప్రిపరేషన్స్ సిరీస్లా చేస్తున్నానండి, చూసేయండి. అవి కూడా మినీ వ్లాగ్ లాగా షార్ట్స్లో వస్తుంది, బాగుంటుంది, మీకు నచ్చుతుంది. ఇక్కడైతే ఉల్లి పొటాటోస్ ఉడికిపోయాయండి. అవైతే తీసి చల్లారుస్తున్నాను. ముందు వెంటనే తీసేద్దాం తొక్క అనుకున్నాను, కానీ చాలా కాలిపోయిందండి, చెయ్యి కాలిపోయింది. ఇసి ఇసిరేసాను. అది చల్లారిందని చల్లారేదాకా బయట పెట్టాను ఫ్యాన్ కింద. ఇదైతే నా మార్నింగ్ రొటీన్ అండి. చియా సీడ్స్ వాటర్ తాగుతున్నాను. ఇంక ఇవి కూడా చల్లారిపోయినాయి. తొక్కలైతే ఒలుస్తున్నాను.
ఈ కూరనైతే
మా వైపు ఉడకపెట్టి వేపడం అంటారండి, మా అత్తగారు సైడు పాటోలి అంటారు. పొటాటో పాటోలి, ఇలాగే అరటికాయ పాటోలి చేసుకుంటారు. ఇదైతే తొక్కంతా తీసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవి కూడా వేగిన తర్వాత ఇది పొటాటో పీసెస్ని లో వేసేసుకొని కాసేపు కలిపేసి ఫ్రై లాగా వేపుకోవడమే. లాస్ట్లో కారం వేసుకొని దింపుకోవడమే. నేను ఈరోజైతే ఈ కర్రీని చపాతీలోకి అండ్ పిల్లల బాక్స్లోకి అని చెప్పి చేశాను.
కొంచెం ఇలా గట్టిగా ఉన్నప్పుడే తీసి
చపాతీలోకి తీసేసి కూర విడిగా పెట్టేసుకున్నాను బాక్స్లో, పిల్లలకి బాక్స్ సర్దడానికి. అండ్ మిగతా కొంచెం సగం దాంట్లో నీరు పోసేసాను. మనకి చపాతీలో కొంచెం గుజ్జులా ఉంటుంది కాబట్టి ఇలా తీసుకున్నాను అనమాట. ఈ కూర అయితే అయిపోయింది. లా ఇంకా నేను ముగ్గేయడానికి బయటకు వచ్చేసానండి. కొంచెం చల్లగా ఉంది బయట, వర్షం వచ్చేలాగా. వర్షం అయితే పడలేదు, వర్షం వచ్చేలాగుంది. ఇంకా అది కూడా అయిపోయిన తర్వాత చపాతీలు అయితే చేసేసుకొని పిల్లలకి మా ఆయనకి ఇచ్చేసానండి.
ఇక్కడ సెవెన్
కల్లా నేను పిల్లలకి ఇచ్చేసాను చపాతీలు, వాళ్ళు తినేశారు. నెక్స్ట్ ఇంకా సెవెన్ సెవెన్ అయింది కదండి. ఇంకా తర్వాత అయితే పిల్లల లంచ్లోకి అన్నం అది చల్లార్చుకొని క్యారేజీ అయితే పెట్టేశాను. అది రన్ అవుతుందండి. నేను ఇక్కడ మా అమ్మమ్మలతోటి రిలేషన్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. చిన్నప్పుడు అన్నీ నేను అమ్మమ్మ వాళ్ళ దగ్గరే ప ఉండేదాన్ని, ఎక్కువ వాళ్ళతోనే గడిపేదాన్ని ఉన్నాయండి.
చాలా హ్యాపీ మూమెంట్సే.
కానీ వాళ్ళు చనిపోయినప్పుడు నేను వెళ్ళలేదు. పిల్లలు చిన్న పిల్లలని ఎవరు రావద్దని చెప్పేశారు. వాళ్ళు గుర్తొచ్చినప్పుడల్లా గుర్ నాకు కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుంది మా అమ్మమ్మలు. అందులో మా పెద్దమ్మమ్మ ఉన్నారు, ఆవిడ దగ్గరే పెరిగానన్నమాట. ఆవిడంటే చాలా ఇష్టం. తిట్టడానికి తిడుతూ తిట్టుకుంటూ ఉంటాం ఇద్దరం, ముసలి ముసలి అని. తను అడిగితే టీవీ పెట్టేదాన్ని కాదు.
న్యూస్ అను దేవుడి.
పొద్దున్నే వస్తాయి కదండి చిన్నజీయర్ స్వామివి, అవి పెట్టమని అడిగేది. నేను అస్సలు పెట్టేదాన్ని కాదు. మా పిల్లలు ఇప్పుడు నేను అడిగితే పెట్టకపోతే నాకు మా వాళ్ళే గుర్తొస్తారు, వాళ్ళు అడిగిన ఏ పెట్టలేదు నాకు, అందుకే నా పిల్లలు కూడా పెట్టట్లేదేమో అనిపించేది. ఇక్కడైతే నేను ఫ్రిడ్జ్ తుడుద్దాం అనుకున్నానండి. చూస్తే కోడిగుడ్డు ఒకటి పగిలిపోయింది. అదైతే చాలా స్మెల్ వచ్చేస్తుంది. మొత్తం ఒకసారి తుడిసేసుకొని తడిగుడ్డతోటి, తర్వాత పొడిగుడ్డ మళ్ళీ తడిగుడ్డతో వేసి అలాగ తుడిచానండి. ఇంకా ఈ ఫ్రిడ్జ్లో అవస అనవసరమైనవన్నీ తీసేసి, బాక్సులు అవి ఉంటాయి కదా, అవన్నీ తీసేసి కడిగేసుకున్నాను. ఒక్కసారి ఫ్రిడ్జ్ అంతా తుడవలేదు కానీ ఏమేమి ఉపయోగపడే ఉన్నాయా తీసేసే ఉన్నాయా అని మొత్తం తీసేసుకున్నాను అనమాట. ఆ తర్వాత అయితే చాలా గిన్నెలు వచ్చేసాయండి. ఇలాగ సర్దుకునేసరికి అవన్నీ స గిన్నెలన్నీ తోముకొని నా పని అయ్యేసరికి నైన్ థర్టీ అయ్యింది. ఇంకా నైన్ థర్టీకి స్నానం చేసేసి ఇంకా దేవుడి దగ్గర కూర్చున్నానండి. దేవుడి దగ్గర పని అంతా అయ్యేసరికి టెన్ థర్టీ అయ్యింది. ఇక్కడ నేను చెప్తున్నాను, ఇదైతే రన్ అవుతూ ఉంటుందండి. ఇంకా వాళ్ళైతే నన్ను బ్యాంకుకి తీసుకెళ్ళమని అడిగేదండి మా పెద్దమ్మమ్మ. బ్యాంకులో తనకి పెన్షన్ వస్తుంది, నెలకు ఒక్కసారి వెళ్ళేదాన్ని. కొంచెం డిగ్రీకి వచ్చిన తర్వాత అయితే నాకు కుదిరేది కాదు, తను ఒక్కతే వెళ్ళి తెచ్చేసుకునేది. ఇంకా ఆవిడతో రిలేషన్ అలా ఉండేది. ఇక్కడైతే నేను పూజ చేసుకుంటున్నానండి. మీకు ఒక విషయం చెప్పాలి. ఇక్కడ ఇక్కడ నా చేతిలో ఒక బుక్ ఉంది కదా, అష్టోత్తర శతనామావళి. అందరి దేవుళ్ళు అష్టోత్తరాలు ఉంటాయండి అందులో. ఫస్ట్ అయితే మనకి సంకల్పము, వినాయకుడి వ్రత ధ్యానము ఇవన్నీ ఉంటాయి. ఇది ఒక్క బుక్ ఉంటే చాలు, మనము ప్రతిరోజు ఏ దేవుడి అష్టోత్తరం ఆ రోజు చదువుకోవచ్చు. నేను డైలీ సో అంటే సోమవారం అయితే శివుడు, మంగళవారం అయితే సుబ్రహ్మణ్య స్వామి అలాగ చదువుకుంటూ ఉండే చదువుకుంటూ ఉంటాను టైం ఉన్నప్పుడు. ఇంకా నా పూజ కూడా అయిపోయింది ఇక్కడ. ఇంకా లాస్ట్లో హారతి కూడా ఇచ్చేసాను. ఇంక తర్వాత కూర అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పొద్దున అయితే పిల్లలకి లంచ్ బాక్స్లో వరకే వచ్చేసింది. దీనికోసం అయితే బీరకాయ మునక్కాయ వండుదాం అనుకుంటున్నాను. మునక్కాయలు అయితే ముందే వేసేసుకుంటున్నాను. ఇంకా బీరకాయలు కోయడానికి చాలా టైం పట్టిందండి, ఒక అరగంట పైనే. కొంచెం సగమేమో కూర వండి సగమేమో పచ్చడి చేద్దామని అలా కోసుకున్నాను అనమాట. అదేమీ షూట్ చేయలేదు. ఇంకా పొద్దున్న ఫ్రిడ్జ్ సర్దాను కదండి, అందులో కొంచెం మామిడికాయ ముక్కలు ఉన్నాయి. అవి అవి కూడా వేసి బీరకాయ తొక్కుతోటి పచ్చడి చేద్దామని అది కూడా గుజ్జు వచ్చేలాగా పొయ్యి మీద పెట్టేసుకున్నాను.
ఇక మా చిన్న అమ్మమ్మ అంటే మా అమ్మమ్మ వాళ్ళ చెల్లెలు, తను కూడా మా దగ్గరే ఉండేది. తనైతే వంట అది చేసేది, బాగా చేసేది. తనతో ఏంటంటే అన్నం పెట్టించేదండి. నన్నైతే మంచినీళ్ళు ముంచుకొని కూర్చో అంటది, అది చేయను అనమాట, కా తిడతా ఉండేది ఇంకా. కానీ నన్ను బాగానే చూసుకున్నారండి. ఎందుకంటే మా ఇంట్లో అందరూ మగపిల్లలే, నేను మా అక్క ఆడపిల్లలము. అక్కేమో కొంచెం పెద్దది, నేను ఒక్కదాన్నే అనమాట. బాగానే తిట్టుకుంటూ ఉండేవాళ్ళం, అలాగే ఉండేవాళ్ళము. ఎక్కువ తిట్లే ఉండేవి మా మా ముగ్గురికి.
ఇంకా నా పెళ్ళయ్యాక వాళ్ళని కలవడమే తక్కువ, మాట్లాడిందే తక్కువ. తర్వాత వాళ్ళు చనిపోయారని ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ తోడుకోడలు తనొక్కతే ఉండేది. తనొక్కతే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి.
అప్పట్లో పెద్దవాళ్ళైతే
వీళ్ళనందరూ పొద్దున్నే లేచి పనులు చేసుకొని త్వర త్వరగా వచ్చి ఎవరొకళ్ళు ఇంటి దగ్గర కూర్చొని ముచ్చట్లు చెప్పుకునేవాళ్ళు కదండి. అలా తను మా ఇంటి దగ్గరికి వచ్చేది. వచ్చినప్పుడల్లా తిడుతూ ఉండేదాన్ని, మా ఇంటికి ఎందుకు వస్తారు, మీకు ఇల్లు లేదా అని. అయినా పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు, మాట్లాడుకోవడానికి వచ్చేవాళ్ళు. అండ్ మా ఈ మా మా అమ్మ అయితే, మా అన్వయ మా అమ్మ అయితే మొగలి రేకులు సీరియల్ చూడడానికి వచ్చేది. అప్పట్లో వాళ్ళ ఇంట్లో టీవీ లేదు. నేనైతే తిడుతూ ఉండేదాన్ని, నన్ను కూడా తిడుతూ ఉండేది.
ఇంకా నా పెళ్ళయ్యాక
అయితే అందరూ నన్ను మెచ్చుకోవడమే, ఎలా ఉంటుందో ఇలాగా అందరినీ తిడ తిడుతూ ఉండేది, అలా కలిసిపోయింది అని అనుకునేవాళ్ళు. ఇంకా మా మామ అయితే చెప్పక్కర్లేదు, మా దివ్య మా దివ్య అని నాలుగు రోడ్లు చెప్పడం ఇలా చేస్తూ ఉంటుంది. అందుకే అండి మన అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు, వాళ్ళు చనిపోయాక తెలుస్తుంది అంటారు కదా. అలాగే దగ్గర ఉన్నప్పుడు మంచిగా చూసుకుంటే బెటర్ అని నాకు అనిపించింది. ఇలా మేము తిట్టుకోకుండా మంచిగా ఉండుంటే బాగుండేది అనిపించింది అప్పుడప్పుడు.
వాళ్ళతో గడిపే టైంని
మాత్రం మిస్ చేసుకోకండి, నేనైతే అదే చెప్తాను అందరికీ కూడా. ఇక్కడైతే కూర కూడా ఉడికేసిందండి. మునక్కాయ బీరకాయ కర్రీ కలిపి వండాను. ఇంకా కుక్కర్ అయితే పెట్టేశాను, బియ్యం కడిగి పెట్టేశాను నా కోసం. ఇంకా ఇవైతే ఫ్రిడ్జిలో ఉన్నాయండి, డీప్ ఫ్రిడ్జ్లో. మొన్న శ్రావణ మాసంకి కొబ్బరికాయలు కట్టాం కదా, అవి అవి తీసి చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకోవాలి.
ఒకవైపు అది కట్ చేసుకుంటూ
ఇంకా నేను ఒకవైపు కూర చూసుకుంటూ ఉన్నానండి. అవైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మనకి
జిప్పు జిప్లాక్లు ఉంటాయి కదా బ్యాగ్స్, వాటిల్లో గట్టిగా ముడేసి పెట్టేసుకుంటే మనకి సంవత్సరం ఎన్ని రోజులైనా ఉంటాయి. సంవత్సరం అని నేను పర్టికులర్గా చెప్పను. ఇలా కాకుండా తురిమేసేసుకుంటారు కొంతమంది. ఆ తురిమేసుకున్నప్పుడు ఉప్పు వేసి పెట్టుకుంటారు, లేకపోతే మిక్సీ వేసేసుకున్న తురుములా వస్తుంది కదా, అలాంటప్పుడు ఉప్పు వేసుకొని ఇలాగా నేను ఇప్పుడు చూపిస్తాను కదా, అలాగ జిప్ లాక్లో గట్టిగా ముడేసేసి జిప్పు వేసేసుకొని పెట్టుకుంటే చాలా కాలం వస్తుంది. మనకి కొబ్బరి పొడి కావాలన్నా లేకపోతే చట్నీలలో కావాలన్నా పనికి వస్తుంది. ఇది ఒక పని ఎక్స్ట్రా పడింది నాకు ఈరోజు. ఎప్పుడో శ్రావణ మాసం కూడా అయిపోయింది, అవి మాత్రం అలాగే ఉన్నాయి. ఇంకా తర్వాత అక్కడ కార్న్ కనిపిస్తుంది కదండి, అవైతే లాస్ట్ సండే తెచ్చినవి. అవి కూడా రేపు కార్న్ గారెలు వేద్దామని చెప్పేసి పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఇలా పెట్టుకోవాలి ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో. ఈ లోపు అయితే కూర కూడా ఉడికేసిందండి. ఇంకా నెక్స్ట్ పచ్చడి కోసం అని చెప్పేసి పక్కన ఇంకో పొయ్యి మీద ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి పచ్చడికి వేసుకుంటాం కదా, అలా వేసుకోవడమే.
అదే పచ్చడికి
ఇవి కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు వేసుకొని ఇందులోనే మనం పచ్చిమిరపకాయలు ఎన్నైతే కావాలో అవి కూడా వేసేసుకొని వేపుకోవాలి. నేను ఇక్కడ వెల్లుల్లిపాయలు కూడా ఇప్పుడే వేసేసాను. ఇలా వేసుకుంటే కొంచెం వెల్లుల్లిపాయ అనేది మిక్సీలో నలుగుతుందని నా అభిప్రాయం. తర్వాత నేను ఇవి పచ్చడి కోసం అని చెప్పేసి తొక్కతో సహా కోసుకున్నానండి సగం బీరకాయలు. ఇంకా తొక్క ఇంకో సగం కోసాను కదా, వాటి తొక్కలు కూడా వేసేసి బీరకాయ అయితే కొంచెం మగ్గనిచ్చాను. ఒక ఫైవ్ మినిట్స్ పొయ్యి మీద అలా ఉంచేసేసి ఉప్పు ఉప్పు పసుపు వేసేసి, ఆ తర్వాత ఇది కూడా కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు నా దగ్గర ఆల్రెడీ వేపిన టమాటాలు ఉన్నాయి నూనెలో, అవి కూడా వేసేసుకొని అవి కూడా మగ్గిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా అయిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఆపేసుకున్నాను. ఇంకా ఇది చల్లారే టైం ఉందని చెప్పేసి ఈలోపు ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయిందండి. ఇంకా అప్పుడు భోజనం అది చేసేసి కాసేపు ఏంటంటే రెస్ట్ తీసుకున్నాను. కాసేపు కాదులేండి, త్రీ వరకు రెస్ట్ తీసుకున్నాను. ఇంకా త్రీకి అలా లేచి బట్టలు అయితే వాషింగ్ మిషన్ వేసాను కదండి, అవన్నీ తీసి నేను ఇప్పుడు బట్టలు మడతలు వేసుకుంటున్నాను.
ఇవి సండే వేసాను.
ఆ రోజైతే ఆరేయలేదు, తర్వాత మండే ఈరోజు పొద్దున అదే మండే పొద్దున ఆరేసాను, సాయంత్రానికి ఆరిపోయినాయి. మళ్ళీ మండే రోజు వేసిన వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఈవినింగ్ త్రీ కల్లా ఆరేసాను, అది తర్వాత రోజు తీయాలి. ఇంకా అది అయిన తర్వాత పచ్చడికి కో చేశాను కదండి, అవన్నీ మిక్సీ వేసేసుకున్నాను. మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని మొత్తం మిక్సీ వేసేసుకొని లాస్ట్లో పోపు వేసుకున్నాను.
నేను ఈ తర్వాత షూట్ చేయలేదండి. యాక్చువల్గా ఈరోజు నాకు ట్యూషన్లో ఇంకా పిల్లలు పెరిగారు. నేను ఆ సందడిలో తర్వాత షూట్ చేయడం మర్చిపోయాను. ఇంకా తర్వాత పిల్లలు అయితే నైట్ బర్త్డే పార్టీకి వెళ్ళొచ్చి ఇంకా అన్నం తిని పడుకున్నారు. ఇక్కడైతే ఇంకా పోపు కోసం మనకు తెలుసు కదా, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కరివేపాకు వేసుకొని లాస్ట్లో నేను ఎండుమిరపకాయలు ఫస్ట్లో వేయడం మర్చిపోయాను, లాస్ట్లో వేసాను అనమాట. ఇవి వేసేసుకొని ఇంకైతే ఈ పచ్చడి అయితే చాలా అయ్యిందండి. ఇది ఈ రోజుకి తర్వాత రోజుకి సరిపడా ఉంది. సో నెక్స్ట్ డే కూడా వన్ టైం చేయక్కర్లేదు, పిల్లలకి లంచ్ బాక్స్లో వరకు సరిపోతుంది. అంతే అండి వీడియో. మీకు నచ్చిందా?
అంటే మా అమ్మమ్మలతో నేను చెప్పిన నా రిలేషన్ గురించి అది అంతా మీకు నచ్చిందా? నచ్చితే మీ అమ్మమ్మలతోటి మీ రిలేషన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పేసేయండి. నేను కూడా చూస్తానండి మీ అమ్మమ్మలతో మీ రిలేషన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. నేనైతే బాగా కనెక్ట్ అయిపోతాను వాళ్ళకి. Thank you అండి, thank you so much. ఇప్పటి వరకు నన్ను ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thank you. ఇక మీరు మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తారనుకుంటున్నాను.
మళ్ళీ ఒక మంచి ఫుల్ వీడియోతో మళ్ళీ వస్తానండి. Thank you so much for watching this video. Bye bye.